నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత.
గురుగారు, రాముడు ప్రతి ఒక్క హిందువులకి ఆరాధ్య దేవుడు. అంటే రామాలయం లేని ఊరు ఉండదు.
అవునమ్మా.
అంత గొప్పగా మనం రాముడిని ఆరాధిస్తాం.
యా,
ఆరాధించడమే కాదు, ఆ గుణాల్లో ఒక్క మంచిది మనం అలవర్చుకున్నా మన జీవితం ఎంతో సాఫీగా, అసలు ఎటువంటి టెన్షన్స్ లేకుండా వెళ్ళిపోతుంది అని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూనే ఉంటారు.
అవునమ్మా.
సో రాముడు గుణాలు తీసుకోవాలి అని. అయితే ఈ మధ్య కాలంలో రాముడు మాంసాహారం తిన్నాడు అని కొంతమంది, తినలేదు అని కొంతమంది అంటున్నాడు. నిజంగా రాముడు మాంసాహారం తిన్నాడా, తినలేదా, అసలు తినొచ్చా అనేది నా క్వశ్చన్.
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. కాకపోతే అందరికీ ఈ సందేహం మిగిలిపోయింది. కొంతమంది తిన తిన్నారంటున్నారు, కొంతమంది తినలేదంటున్నారు.
అవునండి.
కానీ నేను ఒకటి ఒక విషయం చెప్తాను. క్షాత్రధర్మము అని ఒకటి ఉంటుందమ్మా.
అవును.
క్షత్రియుడు మాంసం తినడంలో దోషము లేదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. క్షత్రియుడు తినొచ్చు, క్షాత్రధర్మం అంటారు దాన్ని. రాముడు ఒకవేళ తిన్నా అది దోషం కాదు, పాయింట్ నెంబర్ వన్. ఇంకోటి, మరి ఇప్పుడు ఉండేటువంటి జనాలు మరి తింటే దోషమా అంటే ఒకటే చెప్తాను, మీరు నాన్ వెజిటేరియనా వెజిటేరియనా అనే దానికంటే కూడా ఎవరు నాన్ వెజిటేరియన్స్గా పరిగణించాలి నా దృష్టిలో, ఎవరిని వెజిటేరియన్గా పరిగణించాలంటే కేవలం మాంసం తిననంత మాత్రాన వెజిటేరియన్ అవ్వడు.
ఓహో,
నువ్వు జనాల్ని పీక్కు తినకుండా ఉంటే ఆ వ్యక్తి నిజమైన వెజిటేరియన్.
<laughs> ఓకే, నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రూ.
ఇప్పుడు నే ఇప్పుడు నే
నేను ఏంటో అనుకున్నా.
ఇప్పుడు నేను ఏదో నేను శాకాహారినండి, నేను ఓన్లీ పళ్ళు కాయలే తీసుకుంటాను, కానీ జనాల మీద పడి వాళ్ళని అనరాని మాటలు అంటున్నాను, వాళ్ళని వాళ్ళని కావాలని ఇబ్బంది పెడుతున్నాను అంటే అది మాంసం తినడం కంటే కూడా ఎక్కువ ఇబ్బంది.
కరెక్ట్ అండి. రైట్, కరెక్ట్. అసలు ఎంత గొప్ప విషయం చెప్పారంటే నిజంగా.
అయితే ఇక్కడ ఎప్పుడూ కూడా మనం ఎంతసేపు రాముడి ప్రస్తావన దగ్గరికి వచ్చేసరికి మాంసం తిన్నాడా లేదా, వాలిని వాలిని చా చెట్టు చాటు నుంచి ఇవి కాదు మనం తెలుసుకోవాల్సింది, ఏదో ఇట్లాంటివే చూస్తారు.
చెట్టు చాటు నుంచి సీతమ్మ వారినేమో వదిలేశాడు, ఇవే చూస్తారు.
కానీ యాక్చువల్గా అసలు శ్రీరామచంద్రమూర్తి అతని పన్నెండవ ఏట విశ్వామిత్రుడితో రామలక్ష్మణులు ఇద్దరు ఇద్దరు వెళ్ళి వాళ్ళ యొక్క గురువు గారిని ఎలా రక్షించారు అంటే కేవలం ఒక మాట గురువు రమ్మనగానే వెనకాతలే వెళ్ళి రక్షించడం వల్ల గురువు యొక్క అనుగ్రహంతో ఎన్నో విద్యలు నేర్చుకోగలిగారు. అది మనం నేర్చుకోగలగాలి. అలాగే వివాహము ఇప్పుడు చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే శ్రీరామచంద్రమూర్తి అక్కడికి వెళ్ళి ధనుర్తినందుకు సీతాదేవికి అయిందనుకుంటారు.
అవును.
కాదు, అక్కడ శివధనుస్సుని ఎత్తిన తర్వాత సీతాదేవి యొక్క తండ్రి వచ్చి అంటాడు, అన్నప్పుడు లేదు లేదు మా నాన్నగారు ఒకే అనుకుంటే చేసుకుంటా వివాహం, అంతేగాని నా పరాక్రమం చూపించాను కాబట్టి నేను వివాహం చేసుకుంటా అనలేదు ఎక్కడా కూడా.
ఓహో.
అది మనం అర్థం చేసుకోవాలి. అంటే తండ్రికి ఎంత వాల్యూ ఇచ్చాడు శ్రీరామచంద్రమూర్తి.
తండ్రి.
అదేవిధంగా అడవికి ఇప్పుడు రేపు పట్టాభిషేకం అనగానే కైకేయి అడిగినటువంటి ఏదైతే కోరిక వల్ల మారిపోయింది అక్కడ ప్లానింగ్. మారిపోగానే వెంటనే అలా ఎలాగ అనుకుంటారు, నిన్నటి నైట్ దాకా అన్నారు నేను ఎన్నో డ్రీమ్స్ ఎన్నో కళ్ళుగా నన్ను రేపటి నుంచి రాజునని అని ఏమనలేదు. అలాగే మీరు ఏది చెప్తే నాకు అదే సంతోషం అనుకుని వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత కూడా భరతుడు వస్తాడు, అన్నగారి కాలు నేను చెప్పుకుంటాను వెనక్కి రాను.
అవును, వెనక్కి.
అక్కడ మళ్ళీ ఒక ఆఫర్ ఇచ్చాడు. కానీ ఏంటి అక్కడ తండ్రికి ఎక్కడా గొప్పకూడదు, అతనికి అది రాకూడదు, ఆ దోషం రాకూడదు అనేటువంటిది పాటించాడు.
అవును.
అది మనం నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎంతసేపు మాంసం తిన్నాడా, మజ్జిగ మజ్జిగ తాగాడా, ఇవి కాదు మనం తెలుసుకోవాల్సింది.
<laughs> అదే కదండి. అవును. హ్మ్.
అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఒక అంటే యాభై నిమిషాల వ్యవధిలో అడవికి వెళ్ళినప్పుడు ఒక యాభై నిమిషాల చిల్లర వ్యవధిలో కొన్ని వేల మంది రాక్షసులను సంహరిస్తాడండి. అసలు ఎప్పుడు బాణం తీశాడు, ఎప్పుడు ఎక్కుపెట్టాడు, ఎప్పుడు వదిలాడో కనబడదంట అసలు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఇలా బాణం తీస్తున్నాడు అని అని ఇలా చూసే లోపల ఇక్కడ శిరస్సు లేచిపోతుంది.
హుహు.
అంత గొప్ప వారియర్ అంటే శ్రీరామచంద్రుడిని చూసి అబ్బా అంత గొప్ప వారియర్ కదా నా శ్రీరామచంద్రమూర్తి, అంత పెద్ద విలువిద్యా ప్రావీణ్యుడు కదా అని చెప్పి ఇన్స్పైర్ అవ్వాలి.
హ్మ్. విలువిద్యా ప్రావీణ్యుడు. హ్మ్. హ్మ్. అవును.
అది నేను అంటున్నా.
కదా! హ్మ్.
అది అది మనం తెలుసుకోవాల్సింది. అదేవిధంగా కామన్గా కూడా రాముడి గురించి చెప్పేటప్పుడు ఏమంటారంటే రామో విగ్రహమాన్ ధర్మ అంటారు.
ధర్మః.
అంటే ధర్మాన్ని మొత్తం పూతపూస్తే రామచంద్రమూర్తి.
హ్మ్. హ్మ్. అవును.
అది మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ రాముడికి అసుడికి యుద్ధంలో ఒకసారి ఏమవుతుందంటే మేఘనాథుడు వేసినటువంటి కొన్ని బాణాలకి లక్ష్మణస్వామి మూర్ఛపోతాడు.
హ్మ్. హ్మ్. మూర్ఛపోతాడు. అవునండి.
మూర్ఛపోయినప్పుడు అప్పుడు తమ్ముడితో ఉండేటువంటి రిలేషన్ గురించి చెప్తాడు, ఏడుస్తాడు రామచంద్రమూర్తి.
హ్మ్.
ఏమనంటే భార్య చనిపోతే ఇంకొక భార్యను వివాహం చేసుకు ఇంకొక అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు, పుత్రులు పోతే మళ్ళీ వివాహం చేసుకుని కనొచ్చు, కానీ తమ్ముడు పోతే ఎవరిస్తారు, తమ్ముడిని ఎలా తెచ్చుకుంటాం మనం?
హుహు.
అది తల్లిదండ్రుల ద్వారానే రావాలి, ఇప్పటికిప్పుడు రమ్మంటే వచ్చేది కాదు అది, అంతే కదా అని విలపిస్తాడు.
హ్మ్.
అంటే తమ్ముడుకు ఉండేటువంటి వాల్యూస్ ఏమిటనేది చెప్తాడు, ఆ రక్త సంబంధం ఏంటనేటువంటి చెప్తాడు.
హ్మ్. రక్త సంబంధానికున్న విలువ.
అది మనం తెలుసుకోవాలి కదా.
యాహ్!
అంతేగాని అక్కడ అంత అలా కాకుండా ఎంతసేపు కూడా ఎంతసేపు మనం అలాగో ఇది చేశారు, అయ్యో మీరేంటో
చెప్పాను కదండీ! రాముడు నాకు చాలా ఇష్టం.
Okay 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 అదేలే.
so, ఆ క్వాలిటీస్ ఎప్పుడూ
అతను ఎక్కడా కూడా ఇప్పుడు ఎవరైనా వచ్చారనుకోండి అమ్మ, అంటే రాముడు రామాయణంలో ఒక గొప్ప విషయం ఉంటుంది. ఏంటంటే అది మనం చూడండి, ఇప్పుడు నాలుగు కార్లు, నాలుగు బంగళాలు, ఒక మంచి కొన్ని ఎకరాల ఇది ఉందంగానే ఆ వ్యక్తికి గర్వం వచ్చేస్తుంది, నేను చాలా పెద్దవాడిని, నేను వెళ్ళి పలకరించడం ఏంటని.
హ్మ్. <clears throat>
రామచంద్రమూర్తట ఎవరైనా పొరపాటున ఆయన ముందు పలకరిస్తే అయ్యో నేను చూసి ముందు పలకరించలేదే, నేను ముందు పలకరించాలి కదా, ఆయన పలకరించేదాన్ని అతను చూడలేదా, అయ్యో ఏంటి నేను చూసుకోలేదు రాగానే అని అనుకునేవాట.
ఓహ్! హ్మ్. హ్మ్. అబ్బా!
అంత పెద్ద చక్రవర్తి అయి ఉండి కూడా.
హ్మ్.
ఇవి కదా మనం నేర్చుకోవాలి.
అవునండి.
అంతేగాని ఎంతసేపు మాంసం తిన్నాడా లేదా, చెట్టు నుంచి ఎందుకు కొట్టాడు, మరి ఆయన అంత పెద్ద ఇది ఇచ్చాడు కూడా, నేను ఇక్ష్వాకు వంశం ఈ భూమండలం మొత్తం మాదే, నువ్వు అధర్మంగా ప్రవర్తించావు, నువ్వు మనుష్యువి కావు, నువ్వు ఒక కోతి వానరాన్ని వానరాన్ని జంతువుల్ని చాటు నుంచి కొట్టచ్చు, తప్పు కాదు.
<clears throat> హ్మ్. ఉమ్. ఉమ్. ఉమ్.
అది కాకుండా నువ్వు అధర్మం పాటిస్తున్నావు కాబట్టి, అధర్మంగా నువ్వు తమ్ముడి యొక్క విషయంలో అతను చెప్తున్నా వినకుండా నువ్వు అధర్మం పాటిస్తున్నావు కాబట్టి, నువ్వు ఒక జంతువువి కాబట్టి నిన్ను చాటును కొట్టేటువంటి హక్కు నాకుంది కాబట్టి నేను కొట్టాను, అంత వివరణ ఇచ్చిన అసలు మళ్ళీ ఇప్పటికీ ఇంకా దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
అధర్మంగా, అవును. ఉమ్. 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 అదే అవునండి, రైట్.
<laughs> ఇంకోటి ఏంటి, రావణాసురుడు కూడా యుద్ధంలో అతని అస్త్రాలని పోతే వెళ్ళి మళ్ళీ అస్త్రాలు తెచ్చుకుంటే రేపు రా అన్నాడు, కానీ అస్త్రాలను అయిపోయాయి కదా, ఇదేదో ఛాన్స్ దొరికిందని యుద్ధం చేయలేదు.
అలాగే అంటారు కదా అండి రావణాసురుడు. ఉమ్. ఉమ్. అవును, చంపేస్తా. అవును, కరెక్ట్.
ఇలాంటివన్నీ మనం నేర్చుకోవాలి కదా. అంతేగాని ఆ వ్యక్తికి ఏమీ లేదు కాబట్టి ఇక్కడ ఇదేదో రైట్ టైం అని చెప్పి అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టే ఇవి మనం నేర్చుకుంటున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవి కదా మనం నేర్చుకోవాలి రాముడి నుంచి.
ఉమ్. అవును.
అది
అలాగే చూడండి, సీతమ్మ వారిని తీసుకువెళ్ళిపోయినప్పుడు కూడా ఆ హనుమంతుడిని పంపిస్తాడు వారధిగా. అంటే వదిలేసే సీతమ్మని అని ఫస్ట్ మాటల ద్వారానే ఆ తేల్చుకుందాం అనుకున్నాడు తప్పితే ఇంకా తప్పని.
అవును అవును.